గుడ్ ఈవినింగ్ ఎవరి వన్ హ్యాపీ రక్షాబంధన్ చాలా రోజులు అయింది మొదటి నుంచి కూడా ఈ ఈవీఎం అవకతవకల మీద ఈవీఎంలో లో జరుగుతున్న పొరపాట్ల మీద నేను మాట్లాడుతూనే వచ్చాను సో దాని తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు స్టేట్మెంట్స్ ఇవ్వడము మొన్న కూడా పరకాల ప్రభాకర్ కూడా ఇక్కడ వచ్చినా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది వీళ్ళకి సంబంధించిన అవకతవకలు ఎలా ఉన్నాయి ఎలా జరిగాయి అనే దాని మీద ఆయన కూడా ఇవ్వడం జరిగింది సో ఈ విధంగా ఒక కంప్లీట్ గా ఒక మేనిపులేషన్స్ ఆ రోజు ఓడినప్పుడు చంద్రబాబు నాయుడు అన్నాడు దాని తర్వాత ఇప్పుడు మేము ఓడినప్పుడు మేము అంటున్నాం అనేది కాకుండా ఓవరాల్ గా కూడా ఎలక్ట్రికల్ డివైజెస్ ఏదైనా గానీ గెట్ కాంప్రమైజ్ ఎక్కడో చోట అది చేయడానికి వీలుంది అని చెప్పేసి మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు మామూలుగా ఫోన్ ట్యాపింగ్స్ కానీ ఇంత సెక్యూర్డ్ ఫోన్స్ ఉన్నా గానీ వాట్సాప్ లో కానీ ఒక చిన్న మెసేజ్ పంపించి మొత్తం అంతా ఇది సో దీని మీద ఒక బలమైన ప్రజాస్వామ్య వ్యవస్థ ఉండాలన్నా ఇది చేయాలి అన్న మొదటి నుంచి కూడా దొంగ ఓట్లు అనేది ఏ విధంగా ఉందో నువ్వు దొంగ ఓట్ల మీద కూడా ఫైట్ చేసిన చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ఇప్పటికీ ప్రతి కాన్స్టెన్స్ లో ఒక పదివేలు దాకా డెత్ కావచ్చు లేని ఓట్లు కావచ్చు దొంగ ఓట్లు కావచ్చు ఒక పదివేలు దాకా ఉంటాయి ప్రతి కాన్స్టెన్స్ లో దాన్ని ఎంత మంది ఆఫీసర్స్ వచ్చినా చెక్ చేయరు ఎందుకంటే ముట్టాలంటే భయం అవి ఓట్లు దొంగ ఓట్లు తీసేసేటప్పుడు అన్ని ఓట్లు తీసేసినారు అని చెప్పేసి పత్రికలు రాస్తాయి తీసేసే కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు తీండ బదులు పెడితే ఇంకాలు అలాగే ఉన్నాయని రాస్తాయి కాబట్టి సో అది ఎప్పుడు అలా నిరంతర ప్రక్రియ లాగానే ఉండిపోయింది ఆ దొంగ సో అందుకే మన బ్యూటీ ఆఫ్ డెమోక్రసీలో ఏవైతే ఫోర్ పిల్లర్స్ అంటారో ఎగ్జిక్యూషన్ కావచ్చు మీడియా కావచ్చు అదేవిధంగా లా కావచ్చు ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి దీనిలో ఏదో జరుగుతోంది అనే పద్ధతికి ఉంది పొలిటికల్ గా కావచ్చు చట్టాలు చేసే దాంట్లో దాంట్లో ఎగ్జిక్యూట్ చేసే దాంట్లో అవి సరిగ్గా ఉన్నాయా లేవా అని మానిటర్ చేసే మీడియాలో కావచ్చు తప్పులు జరిగినప్పుడు దాన్ని ఇది చేసే న్యాయ వ్యవస్థలు కావచ్చు ప్రతి చోట ఒక డివిజన్ అనేది రావడం జరిగింది సో అది మనము ప్రాక్టికల్ గా చూస్తాం సో ఈ రోజు నేను ముఖ్యంగా పెట్టిన వివిధ అంశాల మీద నా వీడియో ఏంటంటే ఒకటి రీకౌంటింగ్ ఈ ఎక్కడైతే తప్పిదాలు జరిగినాయని భావించినామో అక్కడ శాంప్లింగ్ గా ఇప్పుడు ఒంగోలు కౌంటింగ్ జరుగుతుంది దానికి ఎస్ఓపి ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏ విధంగా చేయాలి ఏ విధంగా ఉండాలి ఏ విధంగా కౌంట్ చేయాలి వాళ్ళు ఇచ్చిన రూల్స్ ప్రకారం మనమంతా ఏమనుకున్నాము సో పన్న ఓట్లు వివి ప్యాట్ లో అదే విధంగా పడిన ఓట్లు ఎవరికి పన్నాయనేది లెక్కేస్తాము అదేవిధంగా ఈవీఎం ని కూడా దాన్ని ఏమైనా ట్యాంపర్ చేసినారానిపులేట్ చేసినారా వెరిఫై చేస్తామని మనం అంత అనుకున్నాం ఈ ఈరోజు అక్కడికి పోతే తెలిసినది ఏంటంటే అక్కడ ఏ ఓట్లు కూడా గతంలో పన్న ఓట్లు కావచ్చు ఇవి కానీ లెక్కించరంట దాన్ని కౌంట్ చేయరు కౌంట్ చేసేదల్లా ఒకటే కౌంట్ చేస్తారు అది ఏంది కౌంట్ చేస్తారు అంటే ఆ ఆ వివీ ప్యాట్లన్నీ ఇప్పటికే తీసేసినారు ఏ పార్టీకి ఎన్ని పన్నాయి అనేది మనకు కనపడుతూ ఉంటది కదా అవన్నీ ఇప్పుడు లేవంట దాంట్లో అదేవిధంగా ఆ ఈవీఎంలన్నీ క్లీన్ చేసి ఎవరికి ఎన్నివన్నాయా కొత్తగా మిమ్మల్ని మనల్ని ఏమంటారు పోలి అంటే వేసి ఎవడికి ఎన్ని పడినాయి ఎవడికి మనీ పర్లేదు ఎవరికి ఎన్ని పడినాయి ఎవరికి ఎన్ని పర్లేదు అనేది కౌంట్ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది అనమాట అది ఎట్లుంటుందంటే మామూలుగా ఏదైనా ఒక హుండీలో ఎంత డబ్బులు ఉన్నాయో ఎంచమంటే ఆ హుండీలో డబ్బులన్నీ దోచేసుకున్న తర్వాత ఇప్పుడు అందరూ డబ్బులు వేయండి ఈ డబ్బులు అంతా మేము ఎంచుతాము అన్నట్టుగా ఉంది ఇప్పుడు కౌంట్ అది కాదు కదా కౌంట్ చేయాల్సింది ఏంది అందరికి ఉన్న అనుమానాలు ఏంటి నేనొక్కడి మాట్లాడ్డాం కాదు చాలా మంది ప్రముఖులు మాట్లాడినారు దేశ వ్యాప్తంగా లీడర్స్ అందరూ కూడా మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరికి ఉన్న అనుమానం ఎందుకంటే మన దగ్గరికి వస్తున్నారు చాలా మంది దగ్గరికి వస్తున్నారు మేము వేసాము ఎక్కడికి పోయి ఓట్లు అనేది ప్రతి ఒక్కరికి ఉన్న ఆలోచన విధానం అనమాట సో అందరికి ఆ డౌట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికీ ఫామ్ ట్వంటీస్ స్టేట్ ఎలక్షన్ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎమ్మెల్యే ఎలక్షన్ సంబంధించి ఇంకా ఇంతవరకు కూడా అప్లోడ్ చేయలేదు స్టేట్ ఎలక్షన్ ఇంతవరకు ఫామ్ తొట్టి అప్లోడ్ చేయడం జరిగే చేయలేదు నిజంగా అది చేస్తే ఓలైన ఓట్లు ఇండియా కౌంట్ అయిన ఓట్లు అనేది క్లియర్ కట్ గా తెలుస్తాయి కానీ అది ఆ విధంగా ఇంకా ఇంతవరకు జరగలేదు అది ఎందుకు చేయలేదు ఎలక్షన్ కమిషన్ మా వారికి ఇన్ మంత్ లోపల చేయాలన్నమాట అది ఇంతవరకు చేయలేదు ఎందుకు చేయలేదు కూడా తెలియని విషయం వన్ ఇష్యూ సో ఇప్పుడు ఒంగోలులో జరుగుతున్నది అక్కడ వాళ్ళకి ఇచ్చినది ఏంటంటే ఏ ఓట్లు ఏ దానికి అనేది ఇప్పుడు వెరిఫై చేయరంట ఆ వివి ప్యాట్లను కూడా కౌంట్ చేయరంట వాళ్ళు ఇప్పుడు మొత్తం అన్ని క్లియర్ చేసినారు ఎందుకంటే నాకు తెలిసే అయిపోయిన పదహైదు రోజులకో ఇరవై రోజులకు ఎలక్షన్ కమిషన్ ఒక ఆర్డర్ ఇచ్చింది ఏం ఆర్డర్ ఇచ్చింది అంటే మొత్తం వివి ప్యాట్లన్నీ కూడా ఉండేటివన్నీ కూడా బర్న్ చేయండి అన్ని క్లియర్ చేయండి అని చెప్పేసి మా నాకు తెలిసి మా జిల్లాలోని మా ధర్మవరంలో అయితే ఇప్పటికే బెల్ బెంగళూరు కూడా వెళ్ళిపోయినాయి ఆ ఈవీఎంస్ అన్ని కూడా అని అన్నింటినీ కూడా పంపించినారు చేసేది ఏంది లేదు సో అదే పనిగా ఇట్స్ డిలే ప్రాసెస్ చేరు ప్రతి ఒక్కరికి ఉన్నట్టుగానే సో దీంట్లో క్లియర్ కట్ గా చేయడం జరిగింది బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పటికే హైకోర్టు కూడా పోవడం జరిగింది పోయి ఇది మేము అడిగినది ఇది కాదు సుప్రీం కోర్ట్ ఇచ్చిన మార్గదర్శకాలు వేరు వీళ్ళు ఇస్తున్న స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ వేరు అనే దాని మీద వాళ్ళు కూడా లీగల్ గా ప్రొసీడింగ్ కావడానికి వెళ్లడం జరిగింది ఈ రోజు ఉండాల్సింది అది రేపటికి డిస్పోజ్ కావడం జరిగింది